Saint George International School, CBSE, where excellence meets innovation. A place where young minds are nurtured, dreams take flight, and leaders of tomorrow are shaped.
Super 30 has prepared me for the toughest exams. Now I believe that no dream is too big if you have right support and guidance. The way our teachers break down tough topics into simple and logical steps is just so amazing. Learning is not just about memorizing, it's about understanding.
A vibrant campus, world-class infrastructure, and a student-friendly atmosphere create a perfect learning environment. With expert mentoring and career-focused programs, our dedicated faculty members are the backbone of this institution. Highly qualified and passionate, they go beyond teaching. They mentor, inspire, and guide the students towards success.
భారతదేశాన్ని కాపాడుకుందాం, భారతదేశాన్ని కాపాడుకుందాం, శాంతి భద్రతలను కాపాడుకుందాం, శాంతి భద్రతలను అంతమొందిద్దాం ఉగ్రవాదాన్ని, అంతమొందిద్దాం ఉగ్రవాదాన్ని.
भारत माता की! भारत माता की! भारत माता की! జై జై మాతా! జై జై మాతా! జై జై మాతా! వందే! వందే! వందే!
ఉగ్రవాదం!
ఉగ్రవాదం!
ఉగ్రవాదం! ఉగ్రవాదం! ఉగ్రవాదం! ఉగ్రవాదం!
ఈ దేశం తిండి తిని, ఈ దేశం గాలి పీల్చి, పరదేశం పాట పాడే పాకిస్తాన్ గుండెల్లారా! పాకిస్తాన్ గుండెల్లారా!
దండయాత్ర చేసిన దానిగా దీన్ని భావించాలి. ఇలాంటి దుశ్చర్యలను మనమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు ఖండిస్తున్నాయి ముక్త కంఠంతో. వీళ్లకు జవాబు ఒకటే, జరిగినటువంటి సంఘటన పునరావృతం కాకుండా కాశ్మీర్లో శాంతి భద్రతలు ఎప్పటికీ కొనసాగేలాగా, తద్వారా దేశంలోనే, భారతదేశంలోనే ఇంకెవరు కూడా, ఎన్నడూ కూడా, ఏ దేశస్థుడు కూడా మనపై దండయాత్ర చేయకుండా, ముష్కరుల వల్ల ఇట్లాంటి అఘాయిత్యాలు జరగకుండా, मुंह से मुंह का जवाब चप्पल से देना है, उसको छोड़ना नहीं. వెంటనే పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి భారతదేశం యొక్క ఆధిపత్యాన్ని కొనసాగించి ప్రపంచ దేశాలకే భారతదేశం యొక్క ఘనతను చాటి చెప్పాలి. మరి ఏ ఉగ్రవాదికైనా భవిష్యత్తులో భారతదేశంపై కన్నేసినా మేము మట్టిలో కరిచిపోతామనేటువంటి భయాందోళనకు గురి చేయడానికి ముక్త కంఠంతో మనందరం కూడా మన భారత సైన్యానికి, మన రక్షణ దళాలకు మనం ముక్త కంఠంతో భారతదేశం అంతా కూడా మనం ఒక్కటై ఒక తాటిపై వాళ్ళకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. వెంటనే భారత్ మన పక్క రాష్ట్రమైనటువంటి, పక్క దేశమైనటువంటి పాకిస్తాన్పై వెంటనే వెంటనే సైనిక చర్యను తీసుకొని దేనికి సరి అయిన జవాబు, సరి అయినటువంటి ఆత్మ, చనిపోయినటువంటి ఆత్మలు ఘోషించకుండా వాళ్లకు నిజమైన నివాళులు అర్పించేలాగా వెంటనే బుద్ధి చెప్పాలని నేను చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా.
తీవ్రవాదాన్ని అరికట్టడం లోపల కేంద్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి. తీవ్రవాదానికి సెక్యులరిజానికి సంబంధం లేదు. దేశం ఇది సెక్యులర్ దేశమే. ఇది భారతదేశం చరిత్ర వేరు. ఇది పాకిస్తాన్ మనకు శత్రువు అయితే పాకిస్తాన్ను మనం యుద్ధం చేయాలి. పాకిస్తాన్ ప్రాక్సీ వార్ చేస్తే మనం ప్రాక్సీ వార్ చేయాలి. పాకిస్తాన్ మన మీద దొంగ దెబ్బ తీస్తే మనం దొంగ దెబ్బ తీయాలి. కానీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలను మనం డిస్టర్బ్ కావద్దు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తీవ్రవాదానికి మాత్రమే మనం వ్యతిరేకంగా, ఒకవేళ దిగువ వర్గాల లోపల ఇది పాకిస్తాన్ యొక్క దుశ్చర్య అని అంటే ఖచ్చితంగా ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో కూడా పాకిస్తాన్ మీద తగు చర్య చేయాలి. దేనికంటే దానికి ప్రభుత్వం అడుగు వేస్తే భారతీయులమందరూ కూడా ప్రభుత్వం వెంబడి మనం ఉండాలి. అందరికీ జై.
మేధావులైన మనందరూ ఒకసారి ఆలోచించవలసిన అవసరం. ఈ కుహనా లౌకికవాదులు, ఓట్ బ్యాంక్ రాజకీయాలు, నాకు తెలిసి ఉగ్రవాదులు విదేశాల నుండి వచ్చి ఇక్కడ స్థిరపడుతున్నారా, ఇక్కడ నివాసం ఉంటున్న వారిని ఉగ్రవాదులుగా తయారు చేస్తున్నారా అన్న సంగతి భారతదేశం హిందూ ధర్మం గురించి ఆలోచించే ప్రతి ఒక్క మనిషి కూడా ఈరోజు ఆలోచించవలసిన అవసరమైంది. దేశాన్ని కాపాడుకోవాలంటే ఒక్క మోడీ చేతో, ఒక అమిత్ షా చేతిలో లేదు. ఎందుకు చెప్తున్నానంటే గతంలో వేరే ప్రభుత్వాలు ఉండొచ్చు, రాజకీయం కాదు ఇప్పుడు మనకు కావాల్సింది. మన దేశాన్ని, మన భారతదేశాన్ని కాపాడుకునే అఖండ భారత్గా ఉన్న భారతదేశం, అఖండ భారత్గా ఉన్నట్టు దేశం ఈరోజు ఈ స్థితిలో ఉన్నదంటే ఉత్తరాన కాశ్మీరం, తూర్పున అస్సాం, అక్కడ బెంగాల్, దక్షిణాన శ్రీలంక బార్డర్లో ఉన్నటువంటి తమిళనాడు ఎక్కడికి పోతుంది? కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భాష పేరుతో విభజించి పరిపాలించినట్టు కోహనా లౌకికవాదులు బాధ్యులు కాదా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీరందరూ మేధావులు, మీ అందరికీ తెలియని విషయం కాదు. ఒకసారి మననం చేసుకుని ఆలోచించి దీనికి సరైన మార్గంలో మనిషి స్వార్థజీవి అయింది. వాళ్ళ ప్రతి ఒక్క మనిషి స్వార్థానికి కట్టుబడి ఉన్నాడు. ఈరోజు నేను ఒక వ్యక్తి గురించి మాట్లాడితే మిత్రులు తప్పు పట్టుకుంటారు కాబట్టి, సందర్భం కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఈరోజు దేశ ప్రధాని దేశానికి త్యాగం చేస్తుంది, దేశం కోసం అంకితమైండు. గత 2 పర్యాలు మూడోసారి ప్రధానిగా కొనసాగుతున్నాడు. ఎందుకు ఇన్ని రాష్ట్రాలు కూడా భారతీయ జనతా పార్టీ అయితే ఆయన పరిపాలన లోపం ఏమైనా ఉందా? ఆయనకి వారసులు ఎవరైనా ఉన్నారా? ఏమన్నా స్కామ్స్ ఉన్నాయా? ఆలోచించండి. దేశం గురించి, ధర్మం గురించి, హిందూ మతం గురించి, హిందూ సామ్రాజ్యం గురించి రామాలయ నిర్మాణం జరిగింది. రామాలయం అయితే మేము ఎన్నడూ కలలు కూడా అనుకున్నా కూడా అది నెరవేరుతాన నమ్మకం మేము కార్యకర్తలు ఎవరు కూడా మాకు అపనమ్మకం ఉండే. ఈరోజు రామాలయ నిర్మాణం అయింది, వక్ఫ్ బోర్డు కూడా అయింది, కామన్ ఆర్టికల్ 370 కూడా అయింది. కాశ్మీర్ నిన్నటి వరకు మొన్ననే మా మేనల్లుడు పర్యటించి వచ్చాడు, జస్ట్ 4 days back ఈ సంఘటన జరిగింది. కాశ్మీర్ అనేది ఒక చాలా మనం మంచి ప్రదేశం అది. అక్కడ మంచు కొండలు కావచ్చు, ప్రతి ఒక్క పౌరుడు అక్కడ విజిట్ చేయాల్సిన పరిస్థితి. అక్కడనే మనకు రక్షణ లేకుంటే మనం ఎవరిని ఎవరు రక్షిస్తాం? మనకు ఆస్తులు పెంచుతాం కావచ్చు, మన పిల్లల్ని విదేశాలు పంపుతాం కావచ్చు, బంగ్లాలు కడతాం కావచ్చు, కార్లు కడతాం కావచ్చు. కొంత లాభం కొంత మానుకుని దేశం గురించి కొంత ఆలోచిస్తే, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అన్న ఆలోచన గురజాడ అప్పారావు గారు చెప్పినాడు. మనం కొంత కాకుండా కొంత సొంత లాభాన్ని పక్కకు పెట్టి కొంతలో కొంత ఒక అనుబంధనను ఆలోచిస్తే మన భారతదేశం బాగుపడుతుందని చెప్పి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అధ్యక్షుల గారికి నేను మరియు కార్యవర్గానికి కృతజ్ఞతలు తెలుపుకుని సెలవు.
జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా key.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.